హలో ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైన పక్షులు, వాటితో పెట్టుకుంటే అంతే సంగతులు. బర్డ్స్ అంటే చాలా క్యూట్గా, అందంగా ఉంటాయని తెలుసు. పక్షులలో కూడా డేంజరస్ పక్షులు ఉంటాయని మీకు తెలుసా? ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన 10 రకాల పక్షుల గురించి మనం తెలుసుకుందాం. బర్డ్స్ అంటే చాలా అందంగా, క్యూట్గా ఉంటాయి. పక్షి ప్రేమికులైతే వాటితో చాలా గారాబం చేస్తారు. వాటికి ఏమైనా అయితే అస్సలు తట్టుకోలేరు. అలాగే మన ఇళ్లల్లో కూడా పెంపుడు జంతువుల వలె పెంపుడు పక్షులను కూడా పెంచుకుంటుంటాం. వాటికి ఏమైనా జరిగితే మనం అస్సలు ఊరుకోము. ఈరోజు మనం కొన్ని డేంజరస్ పక్షుల గురించి తెలుసుకోబోతున్నాం. అవి ఏంటంటే అత్యంత ప్రమాదకరమైనవి, వాటి వల్ల మనుషులకు కూడా హాని ఉంటుంది. అటువంటి వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో ఈ పక్షుల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో మనుషులకు ఎంత ప్రమాదమో ఇప్పుడు ఈ వీడియో తెలియబోతుంది. ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
నెంబర్ 1, పితోహుయి. న్యూ గినియా ప్రజలు ఈ పక్షి నుండి తమను తాము రక్షించుకుంటూ వస్తున్నారు. ఈ పక్షి చాలా అందంగా, క్యూట్గా ఉంటుంది. కానీ ఈ పక్షిలో విషం ఉంటుందని మీకు తెలుసా? దీని పూర్తి శరీరంలో విషం ఉంటుంది. ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏమిటంటే దీని శరీరం విషాన్ని తయారు చేయదు. కానీ ఇది తినే విష కీటకాల వల్ల దీని శరీరం విషపూరితం అవుతుంది. ఎవరైనా దీనిని తినాలనుకుంటే వారు చనిపోయే అవకాశాలు ఎక్కువ. సెకండ్ వన్ వచ్చేసి బియర్డ్ కల్చర్. ఇది ఒక భయంకరమైన రాక్షసి పక్షి. ఇది ఎక్కువ శాతం ఎముకలను తింటుంది. అందువలన వేటాడి జంతువులను పట్టుకొని ఆకాశంలోకి చాలా పైకి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడి నుండి తన ఎరను వదిలివేస్తుంది. తరువాత కిందకు దిగి తన వరకు ఉన్న విరిగిన ఎముకలను తింటుంది. థర్డ్ వన్ వచ్చేసి గ్రేట్ హార్నర్ ఓల్. ఇది గుడ్లగూబ జాతిలో పెద్ద రకం గుడ్లగూబ. దీనికి చాలా త్వరగా కోపం వస్తుంది. ఈ గుడ్లగూబ బరువు కేవలం 1 కిలోగ్రాం మాత్రమే. దీని పంజాలతో మనుషుల ముఖం ఇంకా తలకు గాయాలు చేస్తుంది. పగటిపూట ఇది చాలా అమాయకంగా కనిపిస్తుంది. కానీ రాత్రి అయితే హద్దులు మీరి ప్రవర్తిస్తుంది.
ఫోర్త్ వన్ వచ్చేసి ఆస్ట్రేలియన్ మ్యాక్పిక్. ఇది ఒక medium size black and white పక్షి. ఇది పెరుగుతున్న కొద్దీ అగ్రెసివ్గా తయారవుతుంది, ఇంకా మనుషులపై దాడి చేస్తుంది. అందుకే ఆస్ట్రేలియా గవర్నమెంట్ ఇంటి నుంచి బయటకు వచ్చేటప్పుడు హెల్మెట్ పెట్టుకొని లేదా గొడుగుతో తమ తలలను కవర్ చేసుకొని బయటకు రమ్మని ఆదేశించింది. ఫిఫ్త్ వన్ వచ్చేసి క్రోనోడ్ ఈగల్. దీనిని ఆకాశంలో చిరుత అని కూడా పిలుస్తారు. ఇది ఎక్కువగా ఆఫ్రికాలో కనిపిస్తుంది. ఈ పక్షి జింకలు, గొర్రెలు మొదలైన వాటిని కూడా వేటాడుతుంది. సిక్స్త్ వన్ వచ్చేసి పెరెగ్రిన్ ఫాల్కన్. పెరెగ్రిన్ ఫాల్కన్ వల్ల చిన్న చిన్న పక్షులు, ఎలుకలు, పాములు మొదలైనవి ఆకాశం వైపు చూడవలసి ఉంటుంది. ఎందుకంటే ఈ ఫాల్కన్ గ్రద్ద నుండి తప్పించుకోవడానికి ఈ గ్రద్ద వేగం గంటకు 380 కిలోమీటర్ల వరకు ఉంటుంది. అంటే అంత వేగంగా వేటాడుతుందన్నమాట. సెవెంత్ వన్ వచ్చేసి సదరన్ గియాంట్ పెట్రియల్. ఇది ఒక సీ బర్డ్, సముద్రపు పక్షి. ఇది చాలా వింతగా కనిపిస్తుంది. ఇది చిన్న చిన్న పక్షుల నుండి పెద్ద పెద్ద సముద్రపు జంతువుల వరకు అన్నిటినీ వేటాడుతుంది. ఎయిట్ వన్ వచ్చేసి మ్యూట్ స్వాన్స్. బహుశా మీరు దీనిని ఏదైనా చెరువుల దగ్గర చూసే ఉంటారు. ఇది చాలా అందమైన పక్షులు. ఇవి కూడా చాలా అగ్రెసివ్గా ఉంటాయి. దీని బరువు 13 కేజీల వరకు ఉంటుంది. 2012లో ఒక స్వాన్ పడవలో ఉన్న ఒక వ్యక్తిపై దాడి చేసింది. ఆ వ్యక్తి నీటిలో మునిగి చనిపోయాడు. నైన్త్ వన్ వచ్చేసి యూరోపియన్ హెర్రింగ్ గర్ల్. ఈ పక్షులు దాదాపుగా యూరోప్ అంతటా వ్యాపించి ఉన్నాయి. ఇవి మనుషులకు ఏమాత్రం హాని కలిగించవు. ఇవి చాలా ప్రమాదకరమైనవి. 10th one వచ్చేసి ఈగల్స్. ఈగల్స్ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడైనా కనిపిస్తాయి. ఒక్క ఈగల్ ఒక గొర్రెను సైతం వేటాడుతుంది. పర్వతాలపై ఉన్న గొర్రెలను కింద పడే విధంగా చేసి వాటిని తినేస్తాయి. ఇంకా పిల్లులు మొదలైన వాటిని కూడా వేటాడి తినేస్తాయి. ఈగలు, గ్రద్దలు అనేవి పక్షులు అన్నిటికంటే ప్రమాదకరమైనవిగా గుర్తింపు పొందాయి.
ఈ వీడియో ఇంతటితో ముగుస్తుంది. Thanks for watching.